తిరుమలలో ఒక్కసారిగా వాతావరణం మారింది. నెల రోజులుగా ఎండ తీవ్రతతో విసిగిపోయిన భక్తులతో పాటు స్థానికులకు ఊరట లభించింది. గంటకు పైగా వర్షం కురియడంతో సప్తగిరులు చల్లబడ్డాయి. సింహాద్రి అప్పన్న చందనోత్సవానికి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారి నిజరూప దర్శనం అనంతరం అవసరమైన చందనం అరగదీత కోసం చందనం కిల్లాలను ఆలయ భాండాగారం నుంచి తీసి సిద్ధం చేశారు. ఈ నెల 10వ తేదీన స్వామివారిని భక్తులు దర్శించుకున్న అనంతరం 3 మనుగుల చందనాన్ని సమర్పిస్తారు. ఇందుకోసం శనివారం ఉదయం సుప్రభాత సేవ అనంతరం చందనం కిల్లాలకు ప్రత్యేక పూజలు జరిపి ఆలయ బేడా చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఆలయ ప్రధాన అర్చకులు చందనాన్ని ముందుగా అరగదీసి ఈ ప్రక్రియను ప్రారంభిస్తారు. నిజరూప దర్శనం అనంతరం 3 మనుగుల చందనాన్ని జ్యేష్ఠ, శ్రావణ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమికి మరో 3 మనుగుల చందనాన్ని చొప్పున మొత్తం 4 విడతలుగా ఈ చందనంలో సుగంధ ద్రవ్యాలను మిళితం చేసి స్వామివారికి సమర్పిస్తారు. మొత్తం 12 మనుగుల చందనం అంటే 500 కేజీలు సమర్పిస్తారు.